Lokesh కోసం Chandrababu నాయుడు గారు లైన్ క్లియర్ చేస్తున్నారా, బాబు గారు క్లియర్ చేస్తున్నారా, లోకేషే క్లియర్ చేసుకుంటున్నారా? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. ఆయనకి లైన్ క్లియర్ చేయాల్సిన అవసరం ఏముంది, తెలుగుదేశం పార్టీ అయిందే కదా, ఆయనే కదా నెక్స్ట్ భవిష్యత్తు నాయకుడు టీడీపీకి అని అనుకోవచ్చు, కరెక్టే. కానీ అనుకోకుండా Pawan కళ్యాణ్ గారు వచ్చేసారు కదా ఈ పొత్తులోకి. పైగా ఆయన పదేళ్ల పాటు ఈ పొత్తు ఉంటుంది అన్నారు. ఆయన అన్నారు కదా, నేను స్నేహం చేస్తే మామూలుగా ఉండదు, అదే నాతో శత్రుత్వం పెట్టుకుంటే అలాగే ఉంటుంది ఒక డైలాగ్ ఏదో చెప్పారు మొన్న. సో అది ఒక రకంగా పంటి కింద రాయిలాగే ఉంటుంది నారా Lokesh గారికి ఎప్పటికైనా. Pawan కళ్యాణ్ కనుక ఇక్కడ పార్టీలు ఇలా కొనసాగితే ఏదో రోజు రేపు పొద్దున పొరపాటున ఇరవై నాలుగు స్థానాల్లో కనుక ఆయన గెలిచేస్తే, పోనీ ఇరవై నాలుగు స్థానాలు కాదు ఇరవై స్థానాల్లో గెలిచేసినా ఖచ్చితంగా పవర్ షేరింగ్ అనే మాట తెర మీదకి వచ్చేస్తుంది వెంటనే ఇమీడియట్గా. ఖచ్చితంగా ఇరవై స్థానాల్లో గెలిచాం కాబట్టి నాకు సీఎం పదవి షేరింగ్ ఇవ్వండి అంటారు. అదే ఆయన్ని అసెంబ్లీ నుంచి కాకుండా లోక్సభ పంపించేస్తే, పార్లమెంటు స్థానాలు పంపించేస్తే అడిగేవారు ఉండరు, ఆయన అడగడు. అలాగని సెకండ్ ప్లేస్లో ఉన్న ఏ నాదెండ్ల మనోహరో లేదంటే ఇంకొకరు ఇంకొకరు అడుగుతారా? ఖచ్చితంగా అడగరు. అడుగుదామన్నా ఈయన పార్టీ అధినేత కాబట్టి ఈయన ఒప్పుకోరు, పార్టీ అధినాయకుడు కాబట్టి. అంటే ఒక రకంగా నారా Lokesh కోసం ఇదంతా జరుగుతుందా? నారా లోకేష్ని ఫుల్ ప్లెడ్జ్డ్ రాజకీయ నాయకుడిగా తెలుగుదేశం పార్టీ బాధ్యతలు పూర్తిగా రేపొద్దున్న ఎన్నికల తర్వాత అప్పగించడానికి, ఈయన అడ్డు రాకుండా ఉండడానికి వ్యూహాత్మకంగా ఇదంతా నడుపుతున్నారా అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. దీనికి బీజేపీ సహకరిస్తుందా, టీడీపీ ఆలోచన, బాబు గారి ఆలోచన, నారా Lokesh గారి ఆలోచన ఏంటనేది పక్కన పెడితే, ఎందుకంటే మొన్న ఆ మధ్యన కొన్ని రోజులు నారా Lokesh గారు మౌనంగా ఉండడం, మొన్న రెండు మూడు సభలకు ఆయన ఆబ్సెంట్ అయ్యారు, రాలేదు కూడా. మొన్న సభకే మళ్ళీ కనిపించారు, అంతకుముందు రెండు సభల్లో కూడా ఆయన రాలేదు, అసలు వాళ్ళిద్దరూ కనిపించారు కానీ వేదిక మీద రాలేదు. ఇటువంటప్పుడు ఆయన కాస్త అలిగారు, ఏదో రకరకాల చర్చలు అయితే జరిగినాయి, రకరకాల విమర్శలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అయినాయి, ఎంతవరకు వాస్తవం తెలియదు. కానీ ఫైనల్గా అయితే నారా లోకేష్కి లైన్ క్లియర్ చేసే ప్రయత్నంలో భాగంగా ఇదంతా జరుగుతుంది, ఇదంతా ఒక రాజకీయ కుట్ర అయితే నడుస్తోంది అని అనుమానించే వాళ్ళు లేకపోలేదు. మరి అది ఎంతవరకు వాస్తవమో చూడాలి.